అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. ముందుగా వచ్చేసి అందరికీ మన వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు ఫస్ట్ శుక్ర శుక్రవారం కాబట్టి నేనైతే మొత్తం పని అయితే చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. ఈరోజు మరి మా ఇంట్లో పూజ ఎట్లా చేసుకున్నా ఏంటిది అనేది అయితే మీకు కూడా చూపిస్తా, చూసేయండి. చూడండి, ఈరోజు వరలక్ష్మి వ్రతం కోసం అయితే నేనైతే నైవేద్యం కోసం పాయసం చేసిన అనమాట. సో పాయసం చేసిన. సో ఈ మొదటి శుక్రవారం అయితే మొత్తము ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయితే చేసుకున్నా. ఫస్ట్ శుక్రవారం కదా మనకు శ్రావణ మాసంలో. సో పూజను మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా నైవేద్యం కోసం అయితే ఇక్కడ అరటిపండు అలాగే పాయసం అయితే ప్రిపేర్ చేసుకున్నా. మొత్తం ఇక మా లక్ష్మీదేవిని అయితే ఇలా అలంకరించినాం. నిజంగా అసలు ఎంతో కడిగినా కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ దగ్గరలోనే మూసి కాలువ ఉంది. సో ఎంత కడిగినా కానీ అంతే ఉంటుంది. ఇంకెలాగో మనకు వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీక్ చేస్తా కదా అన్నట్టయితే అప్పుడు మంచిగా కడిగించుకొచ్చుకుందాం అనుకున్నా అమ్మవారిని. నిజంగా అప్పటికే కొంచెం బాగుంది, మళ్ళీ వాటర్ వేసి కడిగిన తర్వాత ఇక ఇట్లా మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది. ఇక ఎట్లయితే ఏముంది కానీ అమ్మవారు అయితే మంచి దర్శనం ఇస్తే మనకు అంతే చాలు అన్నట్టయితే ఇక దీపం మొత్తం ఇలా కంప్లీట్ చేసేసిన. సో ఇంకెలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే కొంచెం రిలాక్స్ అయిపోయినాం అనమాట. ఇంక అలాగే మనకి వరలక్ష్మి వ్రతాలు అంటేనే కదా తులసి కోటకు పూజలు చేయడం ఇవన్నీ. సో ఇంకా ఈ మధ్యకాలంలోనైతే నా తులసి చెట్టు గ్రోత్ అవుతుంది కానీ హైట్ అయితే పెరగట్లేదు. బట్ హెల్తీగానైతే ఉండి లీవ్స్ అవన్నీ అయితే మంచిగా వచ్చినాయి, ఆకులు కూడా. బట్ ఎక్కువగా పెద్దగానైతే అవ్వట్లేదు అనమాట. సో ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ మొత్తం పూజ అవన్నీ కంప్లీట్ చేసుకొని దీపం పెట్టడానికి అయితే సోర్స్ లేదు ఇక్కడ. సో దీపం పెడితే పోయే ఛాన్సెస్ అన్నా లేదంటే కింద పడిపోయే ఛాన్సెస్ అన్నా ఉన్నాయి. సో అందుకు ఇలాగే వెంకటేశ్వర స్వామికి అయితే కొన్ని పూలు అయితే వేసిన. ఇంకా అంతే కదా, ఎంత మంచిగా కనబడుతుందంటే, ఎందుకంటే మనకు వరలక్ష్మి వ్రతం అంటేనే లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కాబట్టి. సో ఇలా వేసేసి ఫైనల్గానైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పల్లీ చట్నీ విత్ బోండా వేసేసిన అనమాట. సో చూస్తారు కదా, ఈరోజు బ్లాగ్ మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము కూడా చాలా సింపుల్ సింపుల్గా ఈ మొదటి వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్, చూస్తూనే ఉండండి.
Bye bye.
బాయ్ బాయ్ చెప్పు, Bye bye చెప్పు కన్నయ్య.
Bye bye. Bye bye.
Okay, bye friends.